హలో అండి అందరికీ, ఈరోజు వీడియోలో పల్లి పట్టి పాకం పట్టకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా పల్లి పట్టి చేయాలంటే అసలు టెన్షన్ అండి అందరికీ, ఎందుకంటే పాకం కుదిరితేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే సాగుతుంది బంకలాగా. అలా ఉంటే మాత్రం పిల్లలకు అస్సలు నచ్చదు. అందుకే ఇలా సింపుల్గా టెన్షన్ పడకుండా రెండే రెండు నిమిషాల్లో అయిపోతుందండి. పల్లి పట్టి పాకం పట్టకుండా ఇలా చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు బలం కూడా. ఎందుకంటే బెల్లాన్ని ఎక్కువ ఉడికించినా కూడా అంత బలం కాదు. రక్తం తక్కువగా ఉండి వీక్గా ఉన్న పిల్లలకు ఇలా పల్లి పట్టి చేసి పెట్టినట్టయితే బలంగా తయారవుతారు. మరి ఈ సింపుల్ పల్లి పట్టి చేయడానికి ఫస్ట్ అయితే పల్లీలను వేయించుకోవాలి. పల్లీలను ఎప్పుడైనా కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, ఎందుకంటే క్రిస్పీగా ఉంటుంది. మనం హై ఫ్లేమ్లో వేయించినట్టయితే పల్లీలు క్రిస్పీగా ఉండకుండా మెత్తగా ఉంటాయి. పల్లీలు వేయించి పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పల్లీలు ఎన్ని తీసుకుంటున్నామో దానికంటే తక్కువ బెల్లం తీసుకోవాలి. అంటే హాఫ్ కేజీ పల్లీలు తీసుకుంటే పావు కిలో కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకోవాలి. స్వీట్ కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. స్టవ్ పై గిన్నెలో మనం తురిమి ఉంచుకున్న బెల్లాన్ని తీసుకొని చుక్క కూడా వాటర్ వేయకుండా ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం నార్మల్గా పల్లి పట్టి చేస్తే బెల్లంలో కొన్ని ఎక్కువ వాటర్ వేసి ఫిల్టర్ చేసుకుంటాము. ఈ విధంగా చేసే పల్లి పట్టికి మనం వాటర్ ఎక్కువగా వేయట్లేదు, ఫిల్టర్ చేయట్లేదు కాబట్టి మనం బెల్లం తీసుకునేటప్పుడే నలకలు అట్లాంటివి లేకుండా మంచిగా ఉన్న బెల్లాన్ని తీసుకోవాలి. ఏంటంటే ఇది కొంచెం పాకం వచ్చినా కూడా సాగిపోతుంది, అందుకే మనం అసలు పాకం రానియొద్దు. ఈ బెల్లంలోకి 2 స్పూన్ల నెయ్యి, కొద్దిగా ఏలకుల పొడి వేసుకొని ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక 30 సెకండ్స్ వరకు అలా ఉడికించి మనం వేయించి పెట్టుకున్న పల్లీలను ఇందులోకి తీసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ పల్లి పట్టి మిశ్రమాన్ని వేసుకొని వెడల్పుగా ఉన్న ఒక గిన్నెకు నెయ్యి రాసుకొని ఇలా ఫ్లాట్గా అనుకోవాలి. ఇలా ప్లేట్కి వెడల్పుగా అనుకున్న తర్వాత ఈ స్టేజ్లో మీరు చాక్తో కట్ చేసుకోవచ్చు. నేనైతే కట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ పల్లి పట్టీని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక చాక్తో ఇలా కింద నుంచి కదిలిస్తే ఈజీగా వస్తుంది. నాకైతే చేయితో ఇలా పీసెస్ లాగా తుంపడమే ఇష్టం, అందుకే చాక్తో ఎప్పుడూ కట్ చేయను పీసెస్ లాగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మా పిల్లలు ఏంటో కానీ మనం పాకం బట్టి గట్టిగా చేస్తాం కదా, అది అస్సలు ఇష్టపడట్లేదు. ఇలా అయితేనే బాగా తింటున్నారు వాళ్ళు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.